ప్రియమైనటువంటి ప్రేక్షక దేవులకు నమస్కారం. ప్రేక్షకుల దేరు ప్రేక్షక దేవుల ద్వారా వచ్చేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, మా భూములు అన్నీ కూడా నిషేధ భూముల జాబితాలో ఉన్నాయి, వాటిని తొలగించడానికి కావాల్సినటువంటి మార్గం ఏంటి చెప్పండి సార్ అని చెప్పి చాలామంది మన హెల్ప్ లైన్కి కాల్ చేసి క్వశ్చన్ చేయడం జరిగింది. మన ప్రేక్షక దేవుళ్ళు రిక్వెస్ట్ ప్రకారం ఈరోజు ఈ వీడియో చేస్తూ ఉన్నాం. అసలు నిషేధిత భూములు అంటే ఏంటి? అసలు నిషేధిత భూములు అంటే ఏంటి? ఆ నిషేధిత భూములుగా ఎందుకు పెట్టాల్సి వస్తుంది అనే పాయింట్ గురించి ముందు డిస్కస్ చేసుకుందాం. నిషేధిత భూములు అంటే ప్రభుత్వం యొక్క పాలసీకి వ్యతిరేకంగా ఏవైనా ఏవైనా భూములు లేదా ఆస్తులు ఉంటే ఆ యొక్క ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా ఉన్నదాన్ని రాష్ట్ర ప్రభుత్వం లేదా జిల్లా కలెక్టర్ లేదా కాంపిటెంట్ జ్యూడిక్షన్ వారి యొక్క ఆదేశాల అనుసారం ఆ యొక్క భూమిని, ఆ యొక్క స్థలాన్ని, భూమిని అంటే అగ్రికల్చర్ భూమిని, స్థలం అంటే ఇంటి స్థలాన్ని, బిల్డింగ్స్ అంటే ఆ యొక్క నివాస లేదా కమర్షియల్ గృహాలను, వాటిని ఎవరికి అమ్మకుండా, కొనకుండా మరియు వాటి మీద ఎలాంటి క్రయ విక్రయాలు జరపకుండా వాటి మీద ప్రభుత్వం నిషేధాన్ని విధిస్తుంది. అయితే ఆ నిషేధం ఎందుకు విధిస్తుంది, ఎలా విధిస్తుంది అన్నది ఇప్పుడు మనం ఉన్న వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఆ యొక్క నిషేధాన్ని విధించడానికి వాటి మీద క్రయ విక్రయాలు కానీ రిజిస్ట్రేషన్స్ కానీ ఏమీ జరగకుండా ప్రొహిబిషన్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ట్వంటీ టూ ఏ అనేటువంటి సెక్షన్ను మనకు ప్రపోజ్ చేసింది. ఆ యొక్క ట్వంటీ టూ ఏ సెక్షన్ కింద ఏవైనటువంటి భూములు, ఆస్తులు ఏవైనా కూడా యాడ్ చేస్తే అవి క్రయ విక్రయాలు కానీ దాని మీద లావాదేవీలు కానీ జరపడానికి వీలు పడదు. ఆ యొక్క ట్వంటీ టూ ఏని మళ్ళీ ఐదు విధాలుగా క్లాసిఫై చేశారు. ఏంటంటే twenty two A one A, twenty two A one B, twenty two A one C, twenty two A one D, twenty two A one E కింద క్లాసిఫై చేశారు. ఈ యొక్క క్లాసిఫికేషన్లు ఎలా ఉంటాయంటే my dear friends, కొన్ని భూములు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఒక క్లాసిఫికేషన్ కింద, ఇంకొక క్లాసిఫికేషన్ కింద కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, ఇంకొక క్లాసిఫికేషన్ కింద దేవాదాయ ధర్మాదాయ మరియు వక్ఫ్ బోర్డుకు చెందినటువంటి భూములు, మరొక క్లాసిఫికేషన్ కింద ప్రభుత్వం ఎవరికైనా అసైన్ చేసినటువంటి భూములు, ఇంకొక క్లాసిఫికేషన్ కింద ఆ యొక్క ప్రభుత్వ భూములు చుక్కలుగా ఆర్ఎస్ఆర్లో ఉన్నటువంటి భూముల్ని ట్వంటీ టూ ఏ కింద ప్రభుత్వం యాడ్ చేసి ఆ యొక్క షెడ్యూల్ దాఖల ఆస్తుల మీద ఎలాంటి క్రయ విక్రయాలు జరపకుండా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద నిషేధాన్ని ఉంచుతుంది.
ఇంతవరకు ఎందుకు ఆ నిషేధాన్ని ఉంచుతుందనే విషయం మీద మనకందరికీ అవగాహన వచ్చింది. అయితే ఆ తర్వాత ఈ యొక్క నిషేధాన్ని పెట్టారు, దాన్ని తొలగించడానికి ప్రక్రియ ఏంటి, దాన్ని తొలగించడానికి ప్రస్తుతం ఉన్నటువంటి నియమావళి ఏంటి, దాన్ని తొలగించాలంటే మేము ఏం చేయాలి అనేటువంటి ప్రశ్న చాలామంది నాకు ఫోన్ల ద్వారా నన్ను అడగడం జరిగింది. వీటి మీద నేను కేవలం నా ఒపీనియన్ ఇస్తున్నాను. అది ఎవరు కూడా ఇమ్మీడియట్గా ఆచమని ఆచరించమని కానీ, దీన్ని నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడ్ అవ్వమని కానీ ఈ యొక్క వీడియో ద్వారా నేను ఎవరికి చెప్పడం లేదు. కేవలం మీ యొక్క అవగాహన కొరకు, మీ యొక్క విషయ పరిజ్ఞానం కొరకు మాత్రమే నాకున్నటువంటి కొద్దిపాటి జ్ఞానంతో మీకు విషయాన్ని అవగాహన కలిగించే ప్రయత్నమే తప్ప, మీరు దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నా కూడా మీరు మీ సమీపంలో ఉన్నటువంటి న్యాయవాది గారిని లేదా లీగల్ ఎక్స్పర్ట్ను లేదా మీరు కోరుకున్నటువంటి న్యాయవాది గారితో మీరు ఒపీనియన్ తీసుకొని ఫర్దర్గా మూవ్ అవ్వాలని చిన్న విన్నవించుకుంటూ ఉన్నాను. అయితే ట్వంటీ టూ ఏ లిస్ట్లో ఉన్నటువంటి భూములను ఎలా తీసేయాలి, అసలు తీసేయడానికి మాకేం కావాలి, తీసేయాలంటే ఎలా అని అనే అనేక మంది సంధిస్తున్నటువంటి ప్రశ్న. ఈ యొక్క మెజారిటీ కోవకు వచ్చేటువంటి భూములు ఏంటంటే గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా గవర్నమెంట్ యొక్క పాలసీ వాళ్ళ యొక్క విధి విధానాలకు లోబడి ఉన్నటువంటి మరియు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఐడియాలజీకి ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ఈ యొక్క ట్వంటీ టూ ఏ లిస్టులో పెట్టడం జరిగింది. అయితే ఆ యొక్క భూములు ఇప్పుడు వక్స్ భూములు ఉన్నాయి. వక్స్ భూములను క్రయ విక్రయాలు చేసే అధికారం ఏ ఒక్కరికి లేదు. కేవలం వక్ఫ్ బోర్డు యొక్క నిర్ణయం మాత్రమే దీని మీద చివరిగా బౌండ్ అవుతుంది. కాబట్టి వక్స్ భూములను అమ్మడానికి కొనడానికి కుదరదు. దానికి దాన్ని మార్చడానికి కానీ తొలగించడానికి కానీ ఎవరికి అధికారం లేదు, కేవలం వక్స్ బోర్డుకు మాత్రమే. దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి భూముల మీద కూడా క్రయ విక్రయాలు జరపడానికి ప్రైవేట్ వ్యక్తులకు ఎలాంటి హక్కు అధికారము ఏమాత్రము లేవు. కానీ ఆ యొక్క భూముల మీద ఎలాంటి చర్య తీసుకోవాలన్నా వక్స్ భూములకు వక్ఫ్ బోర్డు వారికి సంపూర్ణ అధికారము మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి ఉన్నటువంటి భూముల మీద ఆ శాఖకు తగినటువంటి అధికారాలన్నీ కూడా ఉన్నాయి. ఆ తర్వాత కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ అక్వైర్ చేసినటువంటి భూములు ఉన్నాయి, భూములు కానీ ఆస్తులు కానీ ఉన్నాయి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ అక్వైర్ చేసినటువంటి ఆస్తుల్ని కూడా తీయడానికి ఎవరి వల్ల కావు. కేవలం సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ మరియు జీవో ద్వారా లేదా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పాలసీ వల్ల ఎవరు అగ్రవయ్యారో వారు గౌరవ కోర్టు వారికి వెళ్ళి తీసే అధికారం మాత్రం ఉంది. ఆ తర్వాత state government purely owned lands means Andhra Pradesh state industrial corporation భూములు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గ్రీన్ కార్పొరేషన్ భూములు, ప్రభుత్వం ఏదైనటువంటి ఇండస్ట్రియల్ కారిడారు లేదా వేరే పర్పస్కు ఉపయోగించుకోవాలనుకున్నటువంటి భూములు తీసేయడానికి ప్రైవేట్ వ్యక్తులకు ఎలాంటి అధికారం కానీ దాన్ని క్వశ్చన్ చేసే ఇది కూడా కూడా ఉండదు. కేవలం ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులకు ఎలాంటి భూముల మీద అధికారం హక్కు ఉంటుంది అని చాలామంది నెక్స్ట్ క్వశ్చన్ చేస్తారు. ఎలాంటి భూమి మీద హక్కు అధికారం ఉంటుంది అంటే ఫస్ట్ దీనికి మనం రిజిస్ట్రేషన్ యాక్ట్లో ఈ ప్రశ్నకు మనకు సమాధానం దొరకదు. రిజిస్ట్రేషన్ యాక్ట్లో ఏం సమాధానం దొరుకుతుందంటే twenty two section twenty two clause A subsection sub clause two కింద కేవలం జిల్లా కలెక్టర్ మరియు కాంపిటెంట్ ప్రభుత్వ అధికారులు వీటి మీద గజెట్ నోటిఫికేషన్ గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసి తీసేయమని ఆర్డర్ చేస్తే మాత్రమే ఈ యొక్క భూములను తీసేయడానికి వీలవుతుంది అని మాత్రమే ఉంది. సో దీంట్లో section twenty two A sub sub clause టూలో గౌరవ కోర్టు వారి ఆదేశాల అనుసారం కూడా తీయచ్చు అని చెప్పి చివరిగా ఒక లైన్ యాడ్ చేశారు. సో తీయడానికి ప్రొసీజర్ ఇది. అయితే ఈ యొక్క ఏ ఎలాగా ఆ భూములు మేము తొలగించుకోవాలి, ఎలా మేము చేసుకోవాలి అంటే దానికి Andhra Pradesh updation of R S R Act అనేది తీసుకొచ్చారు. రీసర్వే అండ్ సెటిల్మెంట్ రీసర్ అనేది పంతొమ్మిది వందల పదహారులో అప్పటి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం వారు సమగ్ర భూముల్ని సర్వే చేసి ఏ భూముల మీద ఎవరు అనుభవంలో ఉన్నారు, ఆ యొక్క భూమి యొక్క నేచర్ ఏంటి, వాటి యొక్క వివరాలన్నింటినీ కూడా అప్పటి ప్రభుత్వం వారు పంతొమ్మిది వందల పదహారులో అన్నీ కూడా నమోదు చేసి ఉన్నారు. అయితే ఆ యొక్క పంతొమ్మిది వందల పదహారులో కొన్ని భూముల మీద ఎవరు కూడా స్వాధీనంలో మరియు అనుభవంలో పంతొమ్మిది వందల పదహారులో లేకుండా పోవడం వల్ల ఆనాటి ప్రభుత్వాలు ఆ యొక్క భూములను అనుభవదారు కాలంలో పదహారు నెంబర్ పదిహేడో నెంబర్ కాలంలలో చుక్కలుగా పెట్టడం జరిగింది. మిత్రులారా బాగా గుర్తుపెట్టుకోండి, ఆర్ఎస్ఆర్లో పదహారో కాలం పదిహేడో కాలంలో చుక్కలుగా పెట్టడం జరిగింది. ఆ యొక్క చుక్కలుగా పెట్టిన భూముల్ని డాటెడ్ ల్యాండ్ అన్నారు. బాగా గుర్తు చేసుకోండి, ఇవన్నీ కూడా ఆర్ఎస్ఆర్లో పదహారు పదిహేడవ కాలంలో చుక్కలు డాట్స్ పెట్టడం వల్ల ఆ ల్యాండ్స్ని డాటెడ్ ల్యాండ్ అన్నారు. దాని మీనింగ్ ఏంటంటే మిత్రులారా, ఒక భూమి మీద ఎలాంటి క్రయ విక్రయాలు జరపకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటిని నిషేధ భూముల జాబితాలో పెట్టమని పెట్టమని చట్టము మరియు నియమావళి తయారు చేసింది. ఓకేనా my dear friends, కేవలం ఆర్ఎస్ఆర్లో చుక్కలు ఉండడం ద్వారా ఆ యొక్క భూమిని ప్రభుత్వ భూమిగా లేదా దాని మీద ఎలాంటి క్రయ విక్రయాలు జరపకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమావళి తయారు చేసి ఆ యొక్క భూమి మీద క్రయ విక్రయాలు జరపకుండా నిషేధిత భూమిలో పెట్టింది. ఇంతవరకు తెలిసిందే. అయితే ప్రజలు తమ యొక్క ఆస్తి హక్కులకు భంగం వాటిల్లుతుందని ఉద్దేశంతో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టును మరియు భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానాలను ఆశ్రయించి మా యొక్క ఆస్తి హక్కుకు భద్రత కల్పించండి అని చెప్పి గౌరవ న్యాయస్థానాలను ప్రజలు కోరారు. ఈ క్రమంలో న్యాయస్థానాలు ఈ యొక్క సమస్య యొక్క పూర్వాపరాలు మరియు సాక్ష్యాధారాలు, సహజ న్యాయ సూత్రాలు వాటన్నిటినీ పరి పరిగణనలోకి తీసుకొని ఈ యొక్క ఆర్ఎస్ఆర్ కాలంలో కేవలం చుక్కలు ఉండడం వల్ల, డాట్స్ ఉండడం వల్ల అవి ప్రభుత్వం భూమి అని చెప్పలేమని, వాటికి ప్రజలకు ఆస్తి హక్కు ఆ యొక్క భూముల మీద కూడా ఉందని, కేవలం ఈ యొక్క చుక్కలను కేంద్రంగా చేసుకొని చుక్కలను కన్సిడరేషన్లో తీసుకొని అలాంటి భూములను క్రయ విక్రయాలు చేయడాన్ని నిషేధించడం ప్రజల యొక్క రాజ్యాంగబద్ధమైనటువంటి ఆస్తి హక్కు నిషేధించడమే అవుతుందని చెప్పి గౌరవ రాష్ట్ర ఉన్న సర్వోన్నత న్యాయస్థానం మరియు సుప్రీంకోర్టు పలుమార్లు అభిప్రాయపడి గౌరవ రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసింది. ఏమంటే, దీని మీద సరైనటువంటి నియమావళి తయారు చేయండి, కేవలం ఆర్ఎస్ఆర్లో చుక్కలు ఉండడం వల్ల అది చుక్కల భూమి అవుతుందే తప్ప ప్రభుత్వ భూమి కాదు అని చెప్పి సి గౌరవ జడ్జి గారు సివి నాగార్జున రెడ్డి ధర్మాసనం సంచలన తీర్పును వెలువరించింది. ఆ యొక్క జడ్జిమెంట్తో పాటు అనేక ధర్మాసనాలు ఈ యొక్క చుక్కల భూమి మీద సంచలనాత్మక ప్రజల హక్కులను కాపాడేటువంటి జడ్జిమెంట్స్ ఇచ్చి ప్రజల యొక్క ఆస్తి హక్కులు కాపాడింది. ఆ యొక్క ఆదేశానుసారం ఆర్ఎస్ఆర్ అప్డేషన్ యాక్ట్కు రాష్ట్ర ప్రభుత్వాలు రూపుదాల్చి ఆ యొక్క చుక్కల భూములను కూడా ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు లేదా దాని మీద హక్కు కలిగినటువంటి హక్కును క్లెయిమ్ చేసేటువంటి వ్యక్తులకు హక్కులు కలిగించి ఆ యొక్క భూముల మీద క్రయ విక్రయాలు జరుపుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ న్యాయస్థానాల యొక్క ఆదేశానుసారం కొన్ని నియమావళి తయారు చేసింది. ఓకే మిత్రులారా, ఇంతవరకు జరిగినటువంటి విషయం బాగా అర్థం చేసుకోండి. ఆ తర్వాత మీరందరూ అడిగే ప్రశ్న, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసినటువంటి నియమావళి ఏంటి, చట్టం ఏంటి అనేది మీరందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. దానికి సమాధానం చెప్తా వినండి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నియమావళి తీసుకొచ్చింది. ఆ యొక్క నియమావళి గురించి మీకు చెప్తాను వినండి. ఇది యూట్యూబ్లో ఎక్కడ కూడా దొరకని అత్యంత రేరెస్ట్ వీడియో మిత్రులారా. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు, మీలాంటి సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో వారికి పరిష్కారం చూపుతుందని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి వీడియోని పాజ్ చేసి కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్, గంట symbol, like symbol, all notification enable చేసుకోండి. సమాజంలో జరిగేటువంటి న్యాయపరమైనటువంటి విషయాలు, లీగల్ రిలేటెడ్ వీడియోస్ అన్నింటినీ అప్డేట్లో ఉండండి అని నా యొక్క రిక్వెస్ట్ మిత్రులారా. అయితే మా యొక్క ప్రేక్షకులు కొందరు మరీ రిక్వెస్ట్ చేశారు, ఏంటంటే ఆ జడ్జిమెంట్ మాకు ఒకసారి చెప్పండి, ఏంటి ఆ జడ్జిమెంట్ అని చెప్పి మరి కొందరు ప్రేక్షకులు మరీ రిక్వెస్ట్ చేస్తే నేను ఈ యొక్క వీడియో చెప్ ఈ యొక్క జడ్జిమెంట్ చెప్తున్నాను. గౌరవ జడ్జి గారు సివి నాగార్జున రెడ్డి ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, భారతదేశ చరిత్రలోనే భూస్వామ్య వ్యవస్థలో మరియు ప్రభుత్వాలకు, ప్రజలకు, రైతులకు మధ్య జరిగేటువంటి భూమి విషయమై జరిగే తగాదాలలో చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి గొప్ప జడ్జిమెంట్ ఏంటంటే, writ petition number three zero five two six of two thousand twelve మరియు కొన్ని వందల ఇలాంటి కేసెస్ని క్రోడీకరించి వాటన్నిటికీ ఇచ్చినటువంటి కామన్ జడ్జిమెంట్లో ధర్మాసనం క్లియర్గా అభిప్రాయపడింది. కేవలం చుక్కలు ఉండటం వల్ల మాత్రమే ఆ యొక్క భూమి ప్రభుత్వం అని క్లెయిమ్ చేయలేదు. వా ఆ యొక్క అలా ప్రభుత్వము ఆ చుక్కలు ఉండడం వల్ల ప్రభుత్వ భూమిని క్లెయిమ్ చేయడం చట్టవిరుద్ధమవుతుంది, రాజ్యాంగపరమైనటువంటి హక్కులను భంగం వాటిల్ల చేస్తుంది. వాడి యొక్క డాక్యుమెంట్స్ బేస్ చేసుకొని, వాటి యొక్క నియమావళిని బేస్ చేసుకొని, వాళ్ళ యొక్క పొజిషన్ బేస్ చేసుకొని ఆ యొక్క ఓనర్షిప్ ప్రజలకు కూడా చెందుతాయి. దీని మీద ఎలాంటి నిషేధము పెట్టకూడదని చెప్పి దేర్ గౌరవ ధర్మాసనం అభిప్రాయపడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి క్లియర్గా డైరెక్ట్ చేయడం జరిగింది. చుక్కల భూమి చుక్కలు ఉన్నంత మాత్రాన మీరు భూములను నిషేధంలో పెట్టకండి, వాటిని తీసేసి ప్రజలకు తగినటువంటి ఆస్తి హక్కును కల్పించండి అని చెప్పి గౌరవ ధర్మాసనం ప్రభుత్వానికి ఆదేశించింది. ఈ యొక్క ఆదేశం ఈరోజు ప్రజలకు తమ యొక్క ఆస్తి హక్కును కాపాడడంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహించింది మిత్రులారా. ఆ యొక్క జడ్జిమెంట్ బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చట్టాలను తీసుకొచ్చి అప్డేషన్ ఆఫ్ ఆర్ఎస్ఆర్ యాక్ట్ని తీసుకొచ్చి ఆర్ఎస్ఆర్లో ఆర్ఎస్ఆర్ కాలంలో పద ఆర్ఎస్ఆర్లో పదహారో కాలం పదిహేడో కాలం ఉన్నటువంటి చుక్కలను తీసివేసి ఎవరు అనుభవంలో ఉన్నారు, ఎవరికి హక్కులు ఉన్నాయి, వారి యొక్క డాక్యుమెంట్ని పరిశీలించి ఆ యొక్క ఆర్ఎస్ఆర్ను అప్డేట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది మిత్రులారా. ఈ చట్టం కేవలం ధర్మాసనాలు ఇచ్చినటువంటి తీర్పుల ఆధారంగా మాత్రమే వచ్చిందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను మిత్రులారా. ధర్మాసనాలు ప్రజల యొక్క ఆస్తి హక్కుల్ని కాపాడడంలో ఎంతో కృషి చేసి హక్కుల్ని కాపాడాయి. ఒకవేళ ధర్మాసనాలు ఆ యొక్క తీర్పుని ఇవ్వకుంటే ఎందరో ప్రజలు తమ యొక్క ఆస్తి హక్కును కోల్పోయి తమ యొక్క హక్కులను కోల్పోయి రోడ్డున పడే పరిస్థితి వచ్చేది. కానీ వాళ్ళ హక్కులను కాపాడే ధర్మాసనాలు ప్రజలకు హక్కులు కల్పించాయి. ఎలా ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్ఎస్ఆర్ అప్డేషన్ చట్టం ప్రకారం సెక్షన్ ఫోర్ ప్రకారం డాటెడ్ ల్యాండ్స్ యొక్క ఆ డాటెడ్ ల్యాండ్స్ని తీసేసి ఆ యొక్క ఓనర్ల పేర్లు అప్డేట్ చేసే అధికారం ఆ యొక్క సెక్షన్ ఫోర్ కింద ఇచ్చింది. సెక్షన్ సిక్స్ కింద ఎవరు ఆ యొక్క డాటెడ్ ల్యాండ్స్ మీద హక్కును క్లెయిమ్ చేస్తూ ఉన్నారో వారు ప్రభుత్వానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేస్తే మీ యొక్క దగ్గర మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు, మీ యొక్క ఓనర్షిప్ని చూపించేటువంటి డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి ఆన్లైన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అంటే మన జిల్లా కలెక్టర్ గారికి మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ మీరు చేస్తే మీరు చేసినటువంటి అప్లికేషన్కు ఆరు నెలల లోపల అది నిజంగా చుక్కల భూమి కాదు, ఓనర్షిప్ని క్లెయిమ్ చేసి కరెక్ట్గా ఉన్నటువంటి భూమి అంటే ఆటోమేటిక్గా ఆ యొక్క చుక్కలు మారి మీ యొక్క పేరు ఎవరు క్లెయిమ్ చేస్తున్నారో వారి పేరు రిఫ్లెక్ట్ అయ్యి తద్వారా ట్వంటీ టూ ఏ లిస్ట్లో నిషేధ భూముల్లోంచి తొలగింపబడుతుంది. కొన్ని సందర్భాలలో రెవెన్యూ సిబ్బంది మరియు ప్రభుత్వ అధికారులు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నా, ఒకవేళ ఒకవేళ కరెక్ట్గా ఉన్నా చుక్కల భూమిని అప్డేట్ చేయడానికి నిరాకరిస్తే మీరు గౌరవ రాష్ట్ర హైకోర్టును మరియు లోకల్ కోర్ట్స్ను కూడా ఆశ్రయించవచ్చు. లోకల్ కోర్ట్స్ అనే విషయం యాక్ట్లో లేదు, కానీ మీ యొక్క హక్కులను డిక్లేర్ చేసుకోవడానికి లోకల్ కోర్ట్స్ని ఆశ్రయించాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రైవేట్ వ్యక్తుల మీద హక్కులను డిక్లేర్ చేయడానికి లేదా అధికారుల మీద మీకున్నటువంటి హక్కులను డిక్లేర్ చేయమని గౌరవ కోర్టులను ఆశ్రయించవచ్చు. మీ యొక్క పని, మీ యొక్క చట్ట ప్రకారం జరగాల్సిన పని మీకు ప్రభుత్వ కార్యాలయాలు జరగకపోతే మీరు గౌరవ కోర్టు వారిని ఆశ్రయించవచ్చు. మిత్రులారా, మీకు కావాల్సినటువంటి ఎలిమెంట్స్ ఏంటి? మీ దగ్గర దీనికి సంబంధించినటువంటి ప్రాపర్టీకి సంబంధించి డాక్యుమెంట్స్ ఉండాలి. అంటే ఎలా వచ్చింది మీకు, ఇది అనువంశికం ద్వారా వచ్చిందా, జాయింట్ ఫ్యామిలీ ప్రాపర్టీ ద్వారా వచ్చిందా, మీరు కొనుగోలు ద్వారా వచ్చిందా, ఏ విధంగా వచ్చిందని మిత్రులారా మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉండాలి. మిత్రులారా, కొన్ని సందర్భాలలో డాక్యుమెంట్స్ ఉంటే మంచిది, లేకున్నా పర్వాలేదు. పన్నెండు సంవత్సరాలు మీ యొక్క అనుభవంలో ఆ యొక్క భూమి కంటిన్యూ పొజిషన్ అండ్ ఎంజాయ్మెంట్లో మీ దగ్గర ఆ భూమి ఉండి అనుభవం ద్వారా ఉన్నా కూడా మీకు ఆ చుక్కల భూమిని తొలగించడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఈ యొక్క ఇంటి పట్టాలు, ఇంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇంటి పట్టాలు ఇరవై సంవత్సరాలు దాటి ఉంటే ఆ యొక్క భూముల్ని, ఆ యొక్క ఇళ్ళ ఇళ్ళ పట్టాలు ఇచ్చినటువంటి భూముల్ని, ఆస్తుల్ని మీరు ఓపెన్ మార్కెట్లో అమ్మే అధికారం కూడా మీకు ఆ ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసైన్మెంట్ ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ యాక్ట్లో మీకు ఆ చట్టం ద్వారా మీకు హక్కు వస్తుంది మిత్రులారా. దయచేసి మీ హక్కుల మీద మీరు అవగాహన కలిగి ఉండండి. మీ చట్ట ప్రకారం జరగాల్సినటువంటి హక్కులు మీరు వినియోగించుకుంటారని ఆశిస్తూ సదా మీ సేవలో Advocate Hema Chandra.